బేసిక్గా తినని లాంచ్ చేయాలి అంటే ఒక స్టార్ డైరెక్టర్ దగ్గర నుండి లాంచ్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటారు కదా సార్ జనరల్గా. ఈ సినిమాలో చూస్తే టైటిల్స్ దగ్గర నుండి అన్ని తొలి పరిచయాలు ఉన్నాయి సార్. సో అది రిస్క్ మీకు అనిపించలేదా?
అవును, మరి తొలి ఈడు
రోషన్ కూడా కొ- తొలి పరిచయమే. సో తనని
అది ప్రొడ్యూసర్ అది నాగార్జున గారు, రోషన్ నాగార్జున గారు అందరు కొత్త వాళ్ళు పెట్టి చేశాడు, చేశారు కరెక్టే. బట్ నేనే నేను ఆలోచించిందంటే నాగార్జున గారు ఉన్నారు, బ్యానర్ వాల్యూ ఉంది.
ఓకే ఓకే
అదే కనుక ఇదే తీసుకొచ్చి వేరే కొత్త ప్రొడ్యూసర్లు ఎవరో వేరే వాళ్ళకైతే నేను చేసేవాడిని కాదు, హండ్రెడ్ పర్సెంట్ చేసేవాడిని కాదు.
Okay.
Only because of Nagarjuna గారు, మ్యాట్రిక్స్ ప్రసాద్ గారు దీంట్లో ప్రొడ్యూసర్స్. అంటే ఈ సినిమాని అనుకున్నట్టు అనుకున్నట్టు తీస్తారు, అనుకున్నట్టు రిలీజ్ చేస్తారు. తర్వాత సంగతి తర్వాత, ఇప్పుడు కూడా రిలీజ్ వరకు స్మూత్గా వెళ్ళిపోవాలి, పబ్లిసిటీ బాగా చేయగలగాలి అలా. దాని తర్వాత జయాపజయాలు అనేది మన చేతుల్లో ఉండవు, ఏదన్నా అవ్వచ్చు, ఏదన్నా జరగవచ్చు. బట్ మనకేంటంటే మనం ఎలా ఉన్నాం, రోషన్ ఎలా ఉన్నాడు, రోషన్ స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉంది, యాక్టింగ్ ఎలా చేస్తున్నాడు, ఈ అవగాహన కోసం కూడా మేము చేయడం జరిగింది.
యాక్టింగ్లో నాన్నగారు సినిమాలు చూసి నేర్చుకున్నది ఎంతవరకు నేర్చుకున్నావు? అంటే యాక్టింగ్ క్లాసెస్కి వెళ్ళావా లేదంటే?
క్లాసెస్కి వెళ్ళా.
ఓకే.
మోస్ట్లీ ఒక ఆడియన్స్గానే, ఒక మూవీ ఆడియన్స్గానే నేను చూసి నేర్చుకున్నా యాక్టింగ్ అనేది.
అన్ని సినిమాలు చూస్తాడు.
సో అన్నీ చూస్తాను. సో క్లాసెస్ అని స్పెసిఫిక్గా ఏం చేయాల, బట్ టెన్ డేస్ అలా వర్క్షాప్కి వెళ్ళాను అంతే.
మీ నాన్నగారు ఉన్నారని మర్చిపోయి నాకు ఒకటి చెప్పు, నీ ఫస్ట్ పోస్టర్ రిలీజ్ అవ్వగానే బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే నీకు పెరిగింది. సో దాన్ని తట్టుకోవడం ఎలా? అప్పుడు ఎంతమంది ప్రపోజ్ చేస్తుంటారు నిన్ను?
జనరల్గా వస్తూ ఉంటాయి, జనరల్గా నార్మల్గా వస్తూ ఉంటాయి.
కాదు, దాన్ని ఎలా తీసుకుంటావు, రిసీవ్ చేసుకుంటున్నావు అని అడుగుతున్నా.
ఏమైనా ఒక సెలబ్రిటీ అనగానే జనరల్గా వస్తూ ఉంటాయి, నార్మల్గానే తీసుకుంటాం, దాన్ని సీరియస్గా తీసుకుని ఏం లేదు, ఎగ్జైట్మెంట్ ఏం లేదు.
ఎగ్జైట్ అయ్యి
ఫస్ట్ టైమే ఎవరు ఎక్కడి నుంచి వచ్చేసి అని కనపడ మా మీద పడటం అందరూ అందరూ ఇప్పుడు ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా చిరంజీవి గారిని చూస్తున్నారు, రామ్ చరణ్ చూస్తున్నారు, ఎన్టీఆర్ని అందరూ చూసినాడు కాబట్టి ఎగ్జైట్మెంట్ ఉంటుంది.
అది అది
ఫస్ట్ తన సినిమా అనేది ఉంటుంది గ్యారంటీగా. మరి అతను ఎంత ఫీల్ అవుతున్నాడు
మరి అంత
మరి నాకు అది మనకే కొన్ని తెలియవు.
నార్మల్గానే ఫీల్ అయ్యానండి. జస్ట్ లైక్ సెలబ్రిటీస్ అనగానే you have followers, it's just normal అంతే.
నీ ఫ్రెండ్స్ ఏమన్నారు నీ ఫస్ట్ మూవీ చూసిన తర్వాత?
అదే అండి, చూసిన తర్వాత they felt really happy, they they were proud of me అంతే అండి. ఇంకా
అండ్ నువ్వు మీ నాన్నగారు లాగే చాలా బాగా క్రికెట్ ఆడుతావు.
మా నాన్నగారు నాకంటే బాగా ఆడతాడు, నేను పెద్ద లేదు.
అయ్యో, మాకు తెలిసినంత వరకు శ్రీకాంత్ గారు బాగా ఆడుతారు.
మేము మేమేమో టీవీ టీవీలు చూసి నేర్చుకున్న క్రికెట్, కోచింగ్ తీసుకున్న క్రికెట్.
ఏదైనా కానీ మాకైతే ముందు మీరే, తర్వాత రోషన్.
సో ఆ క్రికెట్ దాంట్లోంచి సినిమా దాంట్లోకి వస్తున్నప్పుడు నీకు రెండు ఇష్టమే కాబట్టి అది వదిలేస్తున్నానని ఏమైనా ఫీల్ అయ్యావా?
అండ్ లేదండి, అంటే క్రికెట్ అంటే ఒక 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 నాకు ఒక సెవెన్ అంతే, హాబీనే కదా.
ఇంకా హాబీగా తీసుకుంటాడు ఇంకా అంతే
సెవెన్ నాకు సెవెంత్ గ్రేడ్ వరకు కొంచెం సీరియస్గా వెళ్ళా, సీరియస్గా వెళ్ళి స్టేట్కి ఆడాను అండర్ ఫోర్టీన్. ఆడిన తర్వాత రుద్రమదేవి వచ్చింది. సో ఆ మూవీ లైఫ్, షూట్ లైఫ్ అన్నీ చూసిన తర్వాత అలా డైవర్ట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడే ఫిక్స్. ఇంకా
మీ మదర్ చాలా మంచి పర్ఫార్మర్ అండ్ మీ నాన్నగారు కూడా చాలా మంచి పర్ఫార్మర్. వాళ్ళిద్దరిలో నీకు ఎవరు బెస్ట్ అనిపిస్తారు?
<laughs> అంటే నాన్ననే.
అలా అయితే
యా నాన్ననే, ఎందుకంటే అమ్మ సినిమాలు నేను ఎక్కువ చూడలే.
సెంటిమెంట్ సెంటిమెంట్ ఎరక్కొడేద్దాం.
సెంటిమెంట్ అమ్మ, ఎమోషనల్ సీన్స్ అన్నా అంతే, అంతా అమ్మ, బట్ మిగతా అన్నీ నాన్ననే. యా
నీకు ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ అంటే ఇప్పుడు మీ సిస్టర్ మీ బ్రదర్ దగ్గర నుండి వాళ్ళ దగ్గర నుండి కూడా ఎలా ఉంటుంది? అంటే ఇప్పుడు మీ సినిమా నీ సినిమా చూసారా వాళ్ళు?
చూసానండి. యా
చూసిన వెంటనే మీ సిస్టర్కి నీకు ఏదో కాస్త ఇలా టామ్ అండ్ జెర్రీస్ అని విన్నావు. సో
అవును, బాగా బాగా కొట్టుకుంటాం.
తను చూసిన వెంటనే నీకు కాంప్లిమెంట్స్ ఇచ్చిందా, కమెంట్స్ ఇచ్చిందా?
ఏం అడగలా దాన్ని ఎలా ఉందని, నేను అడగలా, తను కూడా చెప్పలా. మా తమ్ముడు అయితే సూపర్ చేసావన్నా, బాగా చేసావు, చాలా బాగా చేసావు అని ఆడు కూడా పదిసార్లు చూసుంటాడు సినిమా. సిస్టర్ని అయితే అడగలా.
తనకు కూడా బాగా తను కూడా బాగా నచ్చింది లేండి కూడా.
నచ్చింది కానీ నా దగ్గరకు వచ్చి ఏం చెప్పాల.
సో ఇంకా Tom and Jerry war continue అవుతుంది అనమాట.
ఉంటుంది కదండి జనరల్గా.
సార్, రోషన్ని లాంచ్ చేస్తున్నట్టే మీ అమ్మాయిని కూడా లాంచ్ చేస్తున్నారు అని విన్నాం. సో చేయట్లే
విన్నా? అమ్మో ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు? అతనికి ఇంట్రెస్ట్ లేదు అసలు.
లేదా?
అదే కదా సినిమా చూసే కామెడీ చేయలేదు, ఇంకేం సినిమా ఇంట్రెస్ట్ ఉంటుంది
అదే
తనకి వీళ్ళిద్దరికి పడట్లేదని కమెంట్ అంటే ఇవ్వలేదేమో కదా సార్.
లేదు. తను తనంటూ ఓన్లీ ఎడ్యుకేషన్
తను అసలు ఎడ్యుకేషన్
ఓకే.
ఫిక్స్. తనకి అసలు ఇంట్రెస్ట్ లేదు బేసికల్గా. ఎప్పుడు కూడా ఇంట్రెస్ట్ లేని నేను ఎప్పుడు ఫోర్స్ చేయను. రోషన్ కూడా ఇంట్రెస్ట్ లేదంటే నేను ఫోర్స్ చేసేవాడిని కాదు. ఆడపిల్లని కాదు, నేను ఆడపిల్లని చేయకూడదు అలా అటువంటి మైండ్ థాట్స్ నాకు ఉండవు. ఏంటంటే తను బేసికల్గా ఇష్టం లేదు. ఇంట్లో కూడా తను ఎడ్యుకేషన్ పంపిద్దాం, ఎడ్యుకేట్ చేపి చదువుకుంటాం.
చదువుతా ఉంటా చదువుతా ఉంటా
తను బాగా చదువుతుంది, చాలా బాగా చదువుతుంది.
ఓకే ఓకే
ఇంకా ఆ రంగంలో అట్లా పంపిద్దాం, డాక్టరో లేకపోతే ఏంటో మనకు తెలియదు. ఇంకా ఏమవుతుంది అప్పుడే ఇంకా సెవెంత్ స్టాండర్డే కదా,
సెవెంత్ గ్రేడ్.
అవును.
ఇంకా అది తర్వాత డిసైడ్ అవుతుంది.